అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఏడవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేద్దాం. ఆంజనేయో మహావీరో వాయుపుత్రో మహాబలః లక్ష్మణ ప్రాణదాత చ సీతాశోక నివారణ హనుమాన్ సర్వధర్మజ్ఞ సర్వశత్రు వినాశన కేసరీసుత మహావీర హనుమాన్ రక్ష సర్వదా. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు జూలై సోమవారం శుద్ధ ద్వాదశి రాత్రి పది పద్నాలుగు వరకు కలదు. అనురాధ నక్షత్రం రాత్రి ఒకటి ఎనిమిది వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఆరు, సూర్యాస్తమయం ఆరు ముప్పై తొమ్మిది. ఈరోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం పగలు పన్నెండు ఇరవై నాలుగు నుండి ఒకటి పన్నెండు వరకు కలదు. తదుపరి పగలు రెండు నలభై ఆరు నుండి మూడు ముప్పై నాలుగు వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడున్నర నుండి తొమ్మిది గంటల వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం పది నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు శుద్ధ ద్వాదశి కావున వాసుదేవ ద్వాదశిగా ఈరోజు పిలువబడుతుంది. కావున ఈరోజు విష్ణుమూర్తిని తులసీ దళాలతో పూజించి ఆరాధన చేసుకొని పులగం నైవేద్యం సమర్పించి ప్రసాదం వినియోగం చేసి మరియు వెండి, బంగారం, గోదానం మరియు భూదానం, వస్త్రదానాలు మరియు బియ్యం, పప్పు, ఆకుకూరలు, నెయ్యి ఇత్యాది వస్తువులు దానం చేసిన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు ఇద్దరు బ్రాహ్మణులకు భోజన తాంబూలాదులు సమర్పించి ఆశీర్వాదం తీసుకున్న మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. కేశవానంతో మాధవశ్చైవ శ్రీకృష్ణో బలరామకః నారాయణ పుండరీకాక్ష పద్మనాభ సురేశ్వరః అనంతం వాసుకిం దేవం శ్రీలక్ష్మీ హృదయమానసం శ్రీరమా హృదయ దేవేశ వాసుదేవో జనార్దనః. ఈ యొక్క మంత్రాన్ని ఈరోజు భక్తి శ్రద్ధలతో జపం చేయడం వలన శ్రీమన్నారాయణ స్వామి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కుజ మరియు శని గ్రహముల యొక్క గ్రహచార స్థితిగతుల వలన వ్యాపార వ్యవహారాలలో అధికమైన నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. మీరు చేసేటువంటి యొక్క ప్రతి పనిలో అనుకూలమైన ఫలితాలు రాక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి భూ వ్యవహార క్రయ విక్రయాలలో అనుకూలమైన ఫలితాలు లేక ధన రాబడి అనేది తక్కువగా ఉండగలదు. తెలియని బంధువులతో కానీ మిత్రులతో కానీ విరోధాలు ఏర్పడగలవు. కాబట్టి తగు జాగ్రత్తగా ఈరోజు మసులుకుంటూ ఉండాలి. మీ యొక్క వ్యవహార వ్యాపారంలో అనుకూలత లేక అధికమైన మనోవిచారానికి లోను కాగలరు. విద్యార్థులు ఈరోజు చదువులో శ్రద్ధ లేకుండా ఉంటారు.
ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. ఉద్యోగంలో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు కలిగి ఉన్నతమైనటువంటి పదవికి ఆటంకాలు ఏర్పడగలవు. ఫైనాన్స్ విషయంలో అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. Electrical, computer, editing, photography, direction, cine industry వారికి ఈరోజు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్ మరియు mechanic, driving, metro, navy, airline రంగంలో ఉన్నవారికి కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా ఉండక ఇబ్బందులు అనేటివి కలగగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, డిజైనింగ్, టైలరింగ్, స్టేషనరీ, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి ఆ యొక్క వ్యాపారంలో ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. కావున మంచి ఫలితాలు మీకు కలగటానికి కుజ మరియు శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు మరియు నువ్వులు దానం చేసిన అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి రాహు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. కావున ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్రగ్రహం యొక్క గ్రహచార స్థితిగతుల వలన మీ యొక్క మనస్సంకల్పం నెరవేరగలదు. సుఖమైన భోజనం మరియు ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. గృహానికి సంబంధించిన వస్తువులు కానీ అలంకార వస్తువులు కానీ కొనుగోలు చేయుట, వ్యవహార వ్యాపారంలో తోటి వారి చేత సహాయము పొంది మీ యొక్క వ్యాపారంలో అత్యంత లాభాలు పొందగలరు. వాహన యోగం, ధనయోగం, గృహయోగం కలిగి సుఖమైన వైవాహిక జీవనం గడపగలరు. విద్యార్థులు ఈరోజు చదువులో చురుకుదనంగా ప్రవర్తిస్తారు. ఉద్యోగం గురించి కానీ ఉద్యోగం గురించి గట్టి ప్రయత్నం చేయుట వలన ఆ యొక్క ప్రయత్నం ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి మంచి స్థానం అనేది లభించే గ్రహచార స్థితి కలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు లాభసాటిగా ఉంటుంది. ఈరోజు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు అమ్మటం, కొనుగోలు చేయడం వలన అధికమైన లాభాలు కలగగలవు. Electrical, computer, editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి మరియు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు వైండింగ్, మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలంగా గ్రహస్థితి ఉండటం వలన ఆదాయం అనేది బాగా ఉంటుంది.
మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుక్రగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు గురుగ్రహాల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారంలో, వ్యాపారంలో మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అధికమైన ఇబ్బందులు కలగగలవు. నూతన వ్యాపారాలు ఈరోజు చేయడం వలన నష్టాలు అనేటివి ఎక్కువగా కలగగలవు. మీ యొక్క వ్యాపారంలో పార్ట్నర్స్తో తగు జాగ్రత్తగా మసులుకోవాలి. గ్రహస్థితి అనుకూలంగా ఈరోజు లేదు కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ అతి జాగ్రత్తగా ఉండాలి. విభేదాలు కలిగే గ్రహచార స్థితి కలదు కాబట్టి మితిమీరి ఎవరితోటి ఎక్కువగా మాట్లాడకుండా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి లాభాలు అనేటివి లేక అధికంగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు నిత్యావసర సరుకులు అమ్మేవారికి ఈరోజు అధికంగా నష్టాలు అనేటివి కలగగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు electrician, welding, winding, motor mechanic, driving, electrical, computer, editing, photography ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అనేక రకాలుగా చెడు ఫలితాలు అనేటివి కలిగి అశాంతికి గురి కాగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజుడు యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన వ్యాపారంలో భూక్రయ విక్రయాదుల వలన అధికమైన ధన రాబడి అనేది ఈరోజు మీకు కలిగి ఉండగలదు. విద్యార్థులు చదువులో శ్రద్ధ వహించగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన మిత్రత్వం ఏర్పడి ఉన్నతమైన స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, engineering, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు Beautician, fashion designing, embroidery, tailoring, stationery, wholesale వ్యాపారాలు మరియు విద్యా వైద్య రంగం వారికి, ఇతరత్ర మరి అన్ని రంగాల వారికి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ మరియు శని యొక్క గ్రహచార ఫలితాల వలన రవి యొక్క ఫలితం వలన వ్యవహారంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. శని యొక్క గ్రహస్థితి వలన జీవన విధానములో మంచి మార్పులు అనేటివి కలుగుతాయి. మరియు చంద్రుని యొక్క స్థితిగతుల వలన మానసికమైనటువంటి యొక్క వ్యతిరేకత తొలగిపోయి అధికమైన సంతోషం అనేది కలిగి ఉంటారు. బంధువుల వలన, మిత్రుల వలన ఆనందం అనేది కలగగలదు. మరియు వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. భూక్రయ విక్రయాదుల వలన మంచి ఫలితాలు కలిగి ఈ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉండగలదు. మరియు ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల యొక్క ఆదరణ వలన మంచి స్థానం అనేది లభించే గ్రహచార స్థితి కలదు. మరి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఎటువంటి యొక్క పని చేసినా ఏ యొక్క రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యవహారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు విద్యా ఉద్యోగ రంగంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మీ యొక్క వ్యాపారంలో భూములు అమ్మడం కానీ కొనుగోలు చేయడం కానీ చేయడం వలన మంచి లాభాలు అనేటివి మీకు ఈరోజు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ప్రైవేట్ జాబే కానివ్వండి, గవర్నమెంట్ జాబే కానివ్వండి, ఆ యొక్క ప్రయత్నం అనేది వారికి శుభగ్రహచార ఫలితం వలన ప్రయత్నం ఫలించే గ్రహచార స్థితి కలదు. మరియు ఉద్యోగంలో ఉండేవారికి మంచి స్థానం లభిస్తుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషకరమైన జీవనం గడపగలరు. ఎలక్ట్రీషియన్, కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు ఎడిటింగ్, ఎలక్ట్రీషియన్, వెల్డింగ్, వైండింగ్ మరియు మోటార్ మెకానిక్ మరియు డ్రైవింగ్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి.
స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, కిరాణం, వస్త్ర వ్యాపారాలు, నిత్యావసర సరుకులు ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు గ్రహచార స్థితిలో మంచి స్థానంలో ఉండటం వలన ఉద్యోగంలో అనుకూలత కలిగి మంచి ఫలితాలు కలిగి ఉండగలవు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వైవాహిక జీవితం బాగా ఉంటుంది. వివాహ సిద్ధి కలగగలదు. మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. మరియు electrical, computer editing, photography, direction ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, చిరుధాన్య వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, హోల్సేల్ రంగంలో ఉన్నవారికి వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మడం కానీ కొనుగోలు చేయడం కానీ చేసేవారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి విద్యా ఉద్యోగ రంగాలలో, సాఫ్ట్వేర్ రంగాలలో మంచి లాభాలు కలిగి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కుజ మరియు రాహుగ్రహాల యొక్క ఫలితాల వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు రాక కొద్దిగా విచారంతో ఉండగలరు. ఏదైనా పని మొదలు పెట్టినా కానీ ఆ యొక్క పని వెనుకకు వెళ్ళడం అనేది జరుగుతుంది. బంధువుల వలన కానీ మిత్రుల వల్ల కానీ శత్రుత్వం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు ఈరోజు కలిగి ఉండటం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. షేర్ మార్కెట్ రంగంలో మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు ఏ యొక్క వ్యాపారాలు చేస్తారో ఆ యొక్క వ్యాపారాలలో నష్టాలు అనేటివి రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన శుభగ్రహచార స్థితి గురించి మీరు చేయవలసిన పని కుజ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి మినుములు మరియు కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారాలలో కానీ, మీరు చేసినటువంటి యొక్క పనులలో కానీ అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్, ఎంబ్రాయిడరీ, కిరాణం, స్టేషనరీ ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార స్థితిలో శని శుభస్థానంలో ఉండుట వలన అధికమైన ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. వ్యాపారంలో అనుకూలత, వ్యవహారంలో లాభాలు, రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన అమ్మటాలు జరిగి ధనలాభం అనేది కలగగలదు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్ ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార విషయంలో మంచి లాభాలను కలిగి ఉంటారు. అధికమైన ధనలాభం అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఆకస్మికంగా ధనప్రాప్తి అనేది కలగగలదు. Beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు electrical, computer editing, photography, electrician, welding, winding, motor driving, mechanic ఇత్యాది రంగంలో ఉన్నవారికి, నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి అనుకూలమైనటువంటి యొక్క గ్రహస్థితి ఉండటం వలన అధికమైన ఆదాయం అనేది వీరికి కలిగి ఉంటుంది.
మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గురు గ్రహచార స్థితి వలన అధికమైన శుభ ఫలితాలు మీకు కలిగి ఉండగలవు. ఆధ్యాత్మికమైన క్షేత్ర దర్శనాల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగినా కానీ భవిష్యత్తు మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించగలదు. ప్రతిరోజు చేసేటువంటి యొక్క నిత్య అవసర వస్తువులు వ్యాపారాలు చేసేవారికి, వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్, డైరెక్షన్ మరియు photography, electrician, engineering, welding, winding, motor mechanic ఇత్యాది రంగాల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.